భవనం రాఘవరెడ్డి అంకుల్కి, శివారెడ్డికి, ప్రవీణ్కి, భాష గారికి, నన్నేష్ గారికి, నాగేశ్వరకి, మరి స్టేజ్ మీద పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు వచ్చేసిన నాయకులందరికీ, కార్యకర్తలకి, మరి వైఎస్ఆర్ కుటుంబ అభిమానులందరికీ నా ధన్యవాదాలు. నేను చెప్పడానికి ఉన్నాయన్నీ ముందే అందరూ చెప్పేశారు. ఈ టీడీపీ పాలన మన కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతుందో నన్నేష్ చెప్పారు. అలాగే నాగేశ్వర గారు, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ 14లో చంద్రబాబు ఎట్లా చేశారు, 19లో మనం ఎట్లా చేసాం, ఈ 8-9 నెలలు టీడీపీ చేశారు చెప్పారు. అలాగే మనకి ఇంతకుముందు ఈ 5 సంవత్సరాలు మనకు వచ్చిన పథకాలన్నీ ఎలా వచ్చినాయో, ఇప్పుడు ఎట్లా అయిపోయినాయో, ఆయన చేసిన వాగ్దానాన్ని ఎలా అబద్ధాలని ఎలా ప్రూవ్ చేస్తున్నామో అవన్నీ తెలిసింది, మనకు తెలుసాయి. నేను ఇప్పుడు ఏమీ చెప్పదలుచుకోలేదు. నేను దాదాపు అందరూ తెలుసుంటాను, కాకపోతే డాక్టర్ సుధీర్ భార్గవ్ గారికి తెలుసుంటాను. ఇప్పుడు కొత్తగా పొలిటికల్గా ఎంటర్ అవుతూ ఇదే ఫస్ట్ టైము మన నేరకల్లో నేను లోకల్గా, నేరకల్లో లోకల్గా ఇక్కడ నాది కొంకలగుంట, అది చాలామందికి తెలుసుంటుంది, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో పక్కా ఇక్కడ లోకల్ నేను, అందులో సత్యపల్లి కన్నా నేరకల్గా ఇంకా లోకల్ అవుతాను. సో జగన్ అన్న పిలిచినప్పుడు కూడా ఆయన చెప్పిందంటే, నేను ఆయన అడిగాను యాక్చువల్గా, ఇంకా 4 సంవత్సరాలు ఉందన్న, కొన్నాళ్ళు మా నాన్నగారు ఉంటారు, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, నాన్నగారు అంటే కొంచెం తిరుగుతాను అన్నాను. ఆయన నీకు 4.5 years time ఇస్తున్నందుకే ఈ 4.5 ఇయర్స్లో నువ్వు జనాల్లో తిరుగు, కార్యకర్తలు తిరుగు, వాళ్ళ నుంచి వచ్చే లీడరే లీడర్ అవుతాడు, డైరెక్ట్గా వచ్చి చివరిలో వచ్చి తిరిగితే లీడర్గా ఎక్కువ నాలుగు ఉండలేని చెప్పారు. నువ్వు కార్యకర్తల దగ్గర ఉండి వాళ్ళతో కలిసి పనిచేసుకుంటూ వాళ్ళతో పాటు ముందుకు వస్తే ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. అపోజిషన్లో వచ్చే లీడర్ ఎప్పుడైనా పెద్ద లీడర్లు అవుతారు. సో వాళ్ళతో కలిసి పోరాటానికి వెళ్ళి పోరాడి వాళ్ళతో వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి అండగా ఉంటేనే నువ్వు ముందుకెళ్ళగలవు. దానికే నీకు ఇప్పుడు 4.5 years time ఇస్తున్నాను. ఈ టైం నువ్వు కరెక్ట్గా ఉపయోగించుకొని ముందుకెళ్తే నీకు 20 సంవత్సరాల లైఫ్ ఉంది, 20 సంవత్సరాలు నువ్వు అక్కడ ఉండగలవు అని చెప్పారు. సో అది ఆ ఆలోచన చేస్తానంటే మీ అందరూ తెలుసు నా ప్రాక్టీస్ ఎట్లా ఉంటుందో, ఎంత బిజీగా ఉంటాను. సో అది వదులుకొని దాని కన్నా ఇది ముఖ్యంగా ఊహించి అనుకొని ఇందులో దిగాను. తప్పకుండా అంత వదిలేసి దిగినప్పుడు నా వంతు ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. మనం అందరం కలిసి ఖచ్చితంగా ఈసారి మన సత్తెనపల్లి నియోజకవర్గంలో గెలుచుకుంటే మీకు అందరూ తెలుసు, సత్తెనపల్లి గెలిచిన ప్రతిసారి స్టేట్ కూడా.
లో అదే పార్టీ వస్తుంది. సో ఈసారి మనందరం కష్టపడి ఇక్కడ మనం గెలుచుకొని పైన జగన్ని మళ్ళీ సీఎం చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మళ్ళీ మనకి ఇప్పుడు ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలు తిరిగి కట్టే తిరిగి మళ్ళీ వాళ్ళకి ఆన్సర్ చేద్దాం. రివర్స్లో వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్ అన్నిటికీ మనం ఆన్సర్ చేద్దాం. మన నందీష్ గారు ఫస్ట్ స్టార్ట్ ఎలక్షన్ అయిపోయి కలిశాను, దెబ్బ దగ్గర నాకు వచ్చాడు. ఆ గొడవలకి అన్ని అన్ని గుచ్చుకుంటాడు ఖచ్చితంగా. సో అక్కడ అన్ని మళ్ళీ మనం వెనక్కి తిరిగిద్దాం. కానీ ముందు మనం ఈ 4 సంవత్సరాలు కష్టపడాలి. బేస్ నుంచి వేసుకుంటూ రావాలి, కింద నుంచి పునాదుల నుంచి చేసుకుంటూ రావాలి. ఇంతకుముందు ఎలా ఉందో ఖచ్చితంగా ఈసారి అట్లయితే ఉండదు. అంతకు విరుద్ధంగా అంత మార్పు తీసుకొస్తాను ఖచ్చితంగా. మీ అందరితో కలిసి అందరినీ కలుపుకుంటూ వెళ్తాను. ఎప్పుడైనా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి. ఈసారి అందరినీ, అన్ని వర్గాల్ని అందరినీ కలుపుకుంటూ కులమతానికి భేదంగా అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తానికి ఖచ్చితంగా వాగ్దానం చేస్తాను మీ అందరి ముందు. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నేను మీకు ఎంత అవసరం, మీరందరూ నాకు అంతే అవసరం. Thank you.